ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
Jangareddygudem hope minister తరపున ఇరవై ఒకటవ క్రిస్టమస్ వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ అధినేత గేడ్డం జాషువా తెలియజేశారు. జర్నలిస్ట్ మిత్రులకు ప్రత్యేక ప్రార్థన చేసి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోనూ సుమారు రెండు వేలు కుట్టుమిషన్లు పంపిణీ చేయడం జరిగింది అన్నారు. మూడు కుట్టుమిషన్ కేంద్రాలు కూడా నడుపుతున్నట్లు తెలిపారు. నూట పన్నెండు బోర్వెల్స్ ఆంధ్ర, తెలంగాణలో వేయించినట్టు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా circle inspector Rajesh, Z P T C Polinati Srinivasarao, Y C P నాయకులు కొప్పుల రవిచంద్రరెడ్డి, పంతగాని వెంకన్న, హోప్ మినిస్ట్రీ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
నాన్న నాన్న ఫోటో ఎలా తిరిగి
ఓకే, రైట్కి వెళ్ళండి బాబు. ఆపే గంట ఆపే.
ఎలా చూడండి ఒకసారి, ఒక నిమిషం.
బాబు.
ఓకే.
ఓకే.
ముందు రండి మాస్టర్.
మాస్టర్ కూడా ఆర్టీ డబ్బు.
చూడండి.
రక్షకుడు దయించినాడట మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట పరమ రక్షకుడు దయించినాడట. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు. దేవుడగు యెహోవా మన దిక్కు తేరి చూచినాడు. రక్షకుడు దయించినాడట మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట. గగనము నుండి గనుడు గాబ్రియేలు దూత
గగనము నుండి దిగి ఘనుడు గాబ్రియేలు దూత తగినట్టు చెప్పే వారికి మిగుల సంతోష
గనుడు వార్త రక్షకుడు దయించినాడట.
రక్షకుడు మన కొరకు పరమ రక్షకుడు నాడట.
రక్షకుడు దయించినాడట.
వర్తమానము చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు. వర్తమానము
చెప్పి దూత వైభవమున పోవుచున్నాడు.
కర్తను చూచిన వెనుక కాంతము విశ్రామంబపుడు
రక్షకుడు దయించి
రక్షకుడు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుడు దయించినాడట.
ప్రభువు సేవలో పాటుగా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. బోర్లు వేయడం కానీ, మిషన్లు పంచిపెట్టడం కానీ, వెహికల్ స్పాన్సర్ చేయడం కానీ అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. దానిలో ఎప్పుడు కూడా జంగారెడ్డిలో ఉన్న ప్రజలందరినీ కూడా ఇంక్లూడ్ చేస్తుంటారు. ఎందుకంటే హోప్ మినిస్ట్రీస్ నాకు ఫస్ట్ నుంచి నాకు తెలుసు. ఎందుకంటే హోప్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకుల్లో నన్ను కూడా నేను ఇంక్లూడ్ చేశారు. అంటే ఇంచుమించుగా సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా నేను హోప్ మినిస్ట్రీస్ పెట్టినప్పుడు ఫస్ట్ మా గ్రామంలోనే ఒక బోర్ వేశారు. నేను సర్పంచ్ ఉన్నాను ఆ టైంలో. ఆ విధంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఎక్కడెక్కడో వేరే స్టేట్స్లోనూ, వేరే జిల్లాల్లోనూ, వేరే గ్రామాల్లోనూ అలా విస్తరించినందుకు మొట్టమొదటిగా జాషువా గారి టీంకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన, ఆయనతో పాటు బాలాజీ గారు, ఇంకా కొంతమంది టీం ఉంటారు. వీళ్ళందరూ చక్కగా పనిచేయబట్టే ఆయన ఈ సంస్థని ఈ స్థాయికి తీసుకొచ్చారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా పాస్టర్స్ ఏంటంటే వాళ్ళు సేవ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, అదొక పార్ట్. కాకపోతే మిమ్మల్ని జర్నలిస్టులు అంటే విలేకరులు ఎంత ప్రజా
హోప్ మినిస్ట్రీస్ తరపున ఇరవై ఒకటవ వార్షికోత్సవ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వచ్చేసిన విలేకరులు, పాత్రికేయులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం హోప్ మినిస్ట్రీస్ తరపున మేము స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేసి ఉన్నాం, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు. అలాగే సుమారు రెండు వేల కుట్టు మిషన్లు కుట్టు మిషన్లు పంపిణీ చేసి చేయడం జరిగింది. అలాగే మూడు మూడు కుట్టు మిషన్ కేంద్రాలు కూడా నడుపుతున్నాం. అలాగే ఈ ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో నూట పన్నెండు బోర్వెల్స్ నూట పన్నెండు బోర్వెల్స్ కూడా వేయడం జరిగింది. అలాగే జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ కూడా ఒక నాలుగు వార్డులకు సంబంధించి అంటే ఒక యాభై వేల మందికి మేము బోర్ వాటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని ఎమ్మెల్యే గారు కూడా మన రీసెంట్గా ఓపెన్ చేసి ఉన్నారు. అలాగే హోప్ మినిస్ట్రీ తరఫున అనేకమైన స్వచ్ఛంద కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే మేము ప్రతి సంవత్సరం మా కార్యక్రమాలతో పాటు విలేకరులు కూడా ప్రత్యేకంగా తీర్చిదిద్దుటకు, అలాగే మేము క్రాస్ క్రిస్మస్ కార్యక్రమాన్ని విలేకరులకు కూడా మేము ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి విలేకరులకు కూడా క్రిస్మస్ కార్యక్రమాలు అందిస్తున్నాం. అలాగే వారికి నూతన వస్త్రాలు ఈ రోజున బహుమతి బహుమతి పంపిణీ చేస్తున్నాం. అలాగే వచ్చిన విలేకరులకి, పాత్రికేయులకి అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అలాగే మా పంతగాని వెంకన్న అన్నగారికి, పాత్రికా మిత్రులకు అందరికీ కూడా ఈ పర్వదినాన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే జీసస్ సెలబ్రేషన్స్ సెమీ క్రిస్మస్ ఈ ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు అంగరంగ వైభవంగా అందరూ కులమత భేదాలకు తేడా లేకుండా అందరూ కూడా చేస్తూ ఉన్నారు. వారు ఎక్కడో రెండు వేల రెండు వేల సంవత్సరాల క్రితం జన్మించిన ఈ యొక్క జీసస్ని, అలాగే కొన్ని వేల మైళ్ళ దూరంలో జన్మించిన జీసస్ని పుట్టిన వేడుకలు ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా జరపటం చాలా సంతోషనీయం. వారు కడు దీనస్థితిలో ఒక మరియా అమ్మ తల్లి గర్భంలో జన్మించి ఆ యొక్క జన్మ కూడా చాలా విచిత్రంగా జరిగింది. ఒక పశువుల పాకలో ఆ తల్లి ఒక చిన్నటి గుట్టలతో ఆమె ప్రసవించి ఆ వేదనలు పడుతున్న సందర్భంగా ఆకాశంలో అద్భుతమైన అద్భుతమైన ఒక చర్య జరిగి గాబ్రియల్ దూత ప్రత్యక్షమయ్యి అక్కడ కొంతమంది ఎవరైతే ఈ యొక్క మనం ఇప్పుడు అనుకుంటామో యాదవ మహారాజు, యాదవ సోదరులు అక్కడ గొర్రెలు కాస్తుంటే వాళ్ళకి ప్రత్యక్షమయ్యి మన ప్రపంచానికి అద్భుతమైన కార్యక్రమం జరిగింది. మన ఎవరైతే అట్టడుగున కష్ట నష్టాలు ఉన్నారో, బాధలు ఉన్నారో వాళ్ళందరికీ ఓదార్పు కలిగే ఒక శుభదినం ఈ రోజు జరిగింది. అదే జీసస్ జన్మించారు. వారు మీరు వస్తే మేము చూపిస్తాము అని చెప్పి ఆ యొక్క గాబ్రియల్ దూత చెప్పడం, ఆ యొక్క స్టార్ నక్షత్రం ఏదైతే ఉందో దాన్ని మార్గంగా చూపిస్తూ వింత అనమాట. ప్రపంచంలో అది వింత, అద్భుతమైన వింత. ఆ వింత ఏమంటే ఆ యొక్క స్టారు దాన్ని పట్టుకుని కదలికల ప్రకారం వెళ్ళి వారు ఒక పశువుల పాకలో వారు ఉండటం, వారికి సాంబ్రాణి వారి యొక్క ఏదైతే ఉన్నాయో గౌరవించుకుని ఆ యొక్క యేసయ్యని వాళ్ళు జన్మ తర్మ జన జన్మ చరితార్థమైనట్టుగా వాళ్ళు వారిని పూజించారు. వారు ఈరోజు ఈ యొక్క ప్రపంచంలో ఈ భూమి మీద ముప్పై ఐదున్నర సంవత్సరాలు మాత్రమే బతికారు. వారు ఎవరైతే వారిని పరిపూర్ణంగా నమ్ముకుంటారో, సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాను అన్నారు. అంటే మీరు కష్టాల్లో ఉన్నారా, నష్టాల్లో ఉన్నారా, బాధల్లో ఉన్నారా, ఆర్థికంగా సితికిపోయి ఉన్నారా, ఒక కుంటితనంతో ఉన్నారా, ఒక క్షయ వ్యాధితో ఉన్నారా, ఒక క్యాన్సర్ వ్యాధితో ఉన్నారా, ఒక కుష్టి వ్యాధితో ఉన్నారా, ఏదైనా సరే ఏదైతే బాధలు పడుతున్నారో వారందరూ నన్ను పరిపూర్ణంగా నన్ను విశ్వసించండి, నా మీద మీరు భారం మోయండి, మీకు విశ్రాంతిని కలగజేస్తానని చెప్పి చెప్పిన యేసయ్య ఈరోజు ప్రపంచంలో అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు వారిని పూజిస్తూ తరిస్తూ వారి కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు పరిపూర్ణతగా యేసయ్య నామాన్ని ఎదజల్లుతూ ఉన్నారు.